హాయ్ ఫ్రెండ్స్, మీకు స్టోరీ చెప్పాలి. నేను పెళ్ళైన కొత్తలో ఒక సిల్లి పని చేశాను. సో అది ఇంతవరకు మా వారికి కూడా చెప్పలేదు. అంటే నాకు అప్పట్లో ఆయన నాకు వంట రాదు అనేసి అలా అనుకున్నాడు అనమాట. నేను పెళ్ళైన కొత్తలో ఒక సినిమాలో ఒక హీరో హీరోయిన్, హీరో అడుగుతాడు అనమాట హీరోయిన్, ఒక ఆమ్లెట్ వేసుకొని తీసుకొని రా అని చెప్తాడు. సో ఆ అమ్మాయి వెళ్ళి ఆమ్లెట్ ఎట్లా వేస్తుంది అంటే రెండు కోడిగుడ్లు పెన్నం మీద వేసి అందులో కొద్దిగా ఉప్పు కారము ఏదో మసాలా పౌడర్ వేస్తుంది. వేసిన తర్వాత ఇంకా ఆమ్లెట్ తీసుకొని వచ్చి హీరోకి ఇస్తుంది. హీరోకి ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయి తినేసి, ఓ చాలా బాగుంది, చాలా బాగా చేసావు ఆమ్లెట్ అనేసి ఆ అమ్మాయిని చెప్తాడనమాట. అమ్మాయికి చెప్తాడు. నేను ఆ సీన్ నాకు గుర్తుపెట్టుకొని మా ఆయన ఒకరోజు మా పెళ్ళైన కొత్తలో నాకు ఆమ్లెట్ వేయమని చెప్పినాడు. నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆమ్లెట్ వేయమని చెప్తే నేను కూడా సేమ్ మూవీలో ఎలాగైతే ఆ అమ్మాయి ఆమ్లెట్ వేసిందో, కోడిగుడ్లు వేసి ఉప్పు కారము పైన చల్లి అలా చేసి తీసుకొచ్చి ఇచ్చాను. మా ఆయన ఏంటంటే అందరికీ చెప్పినాడు అనమాట. అంటే తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ, నా పెళ్ళాము ఆమ్లెట్ వేయడం కూడా రాదు, ఆమ్లెట్ వేయమంటే ఏదో ఇట్లా గుడ్డు పోసి దాని మీద ఉప్పు కారం వేసుకొచ్చి తీసుకొచ్చి తినమని చెప్పింది, సో తనకు ఆమ్లెట్ చేసేది కూడా రాదు అనేసి చెప్పినాడు అనమాట. కానీ నిజం ఏంటంటే నేను ఆ మూవీలో చూసి అలా చేశాను, ఆమ్లెట్ వేయడం రాక కాదు. అది మా ఆయనకు కూడా నేను ఇంతవరకు దాని గురించి నేను చెప్పలేదన్నమాట. నాకు ఆమ్లెట్ వేసి వస్తుంది కానీ టీవీలో చూసి చేశానని చెప్పలేదన్నమాట. ఇప్పుడు మా ఆయన వీడియో చూసిన తర్వాత ఆయనకు రియలైజ్ అవుతుంది. దాదాపుగా అంటే నేను ఇది జరిగి కూడా పంతొమ్మిది సంవత్సరాలు దాకా అవుతుంటుంది, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని. Thank you.